రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల లోపల ఎవరికి శని గురు అనుకూలంగా ఉన్నారు అనే విషయాన్ని ఒకసారి వారి వ్యవహారనామాలపైన, జన్మనామాలు, డేట్ ఆఫ్ బర్త్లు మనకు తెలియదు కాబట్టి వ్యవహారనామాలపైన వారిని ఒకసారి అంచనా వేసినట్లయితే వారికి కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, విశ్వేశ్వరరెడ్డి అంటే రోహిణి నక్షత్రము, సర్పం వరుగు, వృషభ రాశి, వారికి చాలా అనుకూలమైన కాలం ఉంది. ఈ నక్షత్రం ఉన్న వారికి చాలా షార్ప్నెస్ మైండ్ ఉంటుంది, వారికి చాలా అనుకూలంగా ఉంటారు. అనుకూలమైన కాలం వారికి ఉన్నదని చెప్పవచ్చు విశ్వేశ్వరరెడ్డి గారికి. అదేవిధంగా వారికి గురువు అనుకూలం లేడు, శని కూడా అనుకూలం లేడు, కానీ నక్షత్ర ప్రభావం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఆ నక్షత్ర ప్రభావం వలన వారిని విజయ తీరాలకు నడిపించవచ్చు అని కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా రంజిత్ రెడ్డి గారికి తులారాశి వారిది పులి ఒరుగు, తులారాశి పులి ఒరుగు వారు పేపోరారు చిత్త నక్షత్రము, తులారాశి పులి ఒరుగు వచ్చేస్తుంది వారిది. వారికి 8వ స్థానం గురువు ఉన్నాడు. అష్టమ స్థానం గురువు ఉంటే అనేక కష్టాలు ఉంటాయి. శని మాత్రం వారికి అనుకూలంగా ఉన్నాడు. వారికి శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి 5వ స్థానం 5వ ఇంట శని ఉన్నాడు. వారికి శని మంచి ప్రభావం, మంచి సత్ఫలితాలను ఇవ్వవచ్చు అని మనం చెప్పవచ్చు. గురువు అనుకూలం లేకపోయినప్పటికీ శని అనుకూలం ఉన్నాడు కాబట్టి వారు కూడా కొంచెం మంచి జరిగే అవకాశాలే ఉన్నాయి. అదేవిధంగా జ్ఞానేశ్వర్ గారు వారిది మిథున రాశి వస్తుంది. కాసాని జ్ఞానేశ్వర్ గారిది ఆర్ధ నక్షత్రము, ఆర్ధ నక్షత్రం అంటే శివ నక్షత్రము. ఈ మిథునం రాశి, మిథునం వారికి 12వ స్థానం గురువు ఉన్నాడు, 9వ ఇంట్లో శని ఉన్నాడు. నవమ స్థానం శని అనేది కూడా మంచిగానే ఉంటుంది. ప్రజామోదం మేరకు, ప్రజల యొక్క ఆశీర్వాదం మేరకు వారు రాజకీయ రంగం లోపలికి రాజకీయ రణక్షేత్రంలో ఉన్నారు. వారికి గురువు అనుకూలం ఉంటే సత్ఫలితాలు ఉంటాయని చెప్పి శాస్త్రవచనం ఉంటుంది. శని అనుకూలం ఉన్నా కూడా వారి యొక్క వారికి ప్రజామోదం, వారి బలం లేకపోయినప్పటికీ వారి పైన ఉన్న నాయకులు వారు గెలిపించే అవకాశాలు ఉంటాయని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఒక మనిషి గెలుస్తున్నాడంటే అది అతను ఒక్కరి బలమే కాదు, తన ఎంట ఉన్న సైన్య బలం, తన పైన ఉన్న నాయకుల బలం, తనకు పార్టీ ఏదైతే పార్టీ అనుకూలంగా ఉందో ఆ పార్టీ బలం కూడా పనిచేస్తుందని మనము చెప్పవచ్చు. ప్రస్తుతానికైతే ఈ విధంగా కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి జన్మస్థానం గురువున్నాడు. వారికి అంత ప్రజామోదం, ప్రజలు ఆశీర్వదిస్తే ముందుకెళ్లే అవకాశం ఉంది. ఇక కాసాని జ్ఞానేశ్వర్ గారికి 12వ స్థానం గురువునాడు, 9వ స్థానం శని ఉంది కాబట్టి శని అనుకూలంగా ఉంది వారికి. అదేవిధంగా రంజిత్ రెడ్డి గారికి అష్టమ స్థానం గురువు ఉన్నాడు, 5వ స్థానం శని ఉన్నాడు. వారికి కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మరి వారి వారి విజయాలు ఏ విధంగా ఉంటాయనేది ఆ పరమేశ్వరునికే తెలుసు. శుభం.